హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం వరపరీక్ష అనే chandamama కథని చెప్పుకుందాం. శ్రీపురం జమీందారు ఈశ్వరయ్య పరమలోభి. గౌరి ఈశ్వరయ్యకు ఒక్కతే కూతురు. గౌరికి పెళ్లి ఈడు వచ్చింది. తన ఆస్తికంతకు వారసురాలైన గౌరికి తనను మించిన పొదుపరిని భర్తగా తెచ్చి ఇల్లరికం ఉంచుకోవాలని ఈశ్వరయ్య ఉద్దేశం. వరుడికి పటాటోపాలు, ఆడంబరాలు, అందచందాలు కూడా ముఖ్యం కాదు. ఇదంతా ఈశ్వరయ్య పెళ్ళిళ్ళ పేరయ్యకు వివరించి చెప్పి పనికి వచ్చే వరులను తీసుకురమ్మన్నాడు. పేరయ్య చాలామంది కుర్రవాళ్లను తీసుకొచ్చాడు. లోపలికి వచ్చేవాళ్ళు ఇంటి ముందున్న పెద్ద అండాలోని నీళ్లతో కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చేవాళ్ళు. పేరయ్య వెంట వచ్చే కుర్రవాళ్ళు కాళ్ళు కడుక్కోవటానికి ఎన్ని చెంబుల నీళ్లు ఉపయోగించినది ఈశ్వరయ్య గమనించేవాడు. నీటి పొదుపు తెలియని వాడికి జీవితంలో ఏ పొదుపు తెలియదని ఈశ్వరయ్య నమ్మకం. ఈ ప్రమాణాన్ని బట్టి పేరయ్య తెచ్చిన ఒక్క యువకుడు ఈశ్వరయ్యకు నచ్చనే లేదు. చివరకు పేరయ్యకే ప్రాణం విసిగిపోయి ఏ కుర్రాణ్ణి తీసుకురావటం మానేశాడు. గౌరికి కూడా తన తండ్రి ధోరణి అర్థం కాలేదు. తన పెళ్లి చేసే ఉద్దేశం ఆయనకు లేదు కాబోలుననుకున్నది. ఎందుకంటే గౌరి సంతోషంగా పెళ్లాడగల యువకులను కూడా ఈశ్వరయ్య తిప్పి కొట్టేశాడు. ఆయన తన కూతురి అభిప్రాయం ఒక్కసారైనా అడిగిన పాపాన పోలేదు. ఇక ఈ జన్మలో తనకు పెళ్లి కాదని రూఢి చేసుకుని ఆమె తన గోడు ఒక స్నేహితురాలికి చెప్పుకున్నది. ఆ స్నేహితురాలి పేరు ఉమ. ఉమకు అన్నవరస అయిన యువకుడు చుట్టపు చూపుగా వచ్చి పక్క గదిలో ఉండి గౌరి ఉమతో చెప్పిన మాటలన్నీ విన్నాడు. ఆ తర్వాత రెండు రోజులకు పేరయ్య మరొక యువకుణ్ణి తీసుకుని ఇంకోసారి ఈశ్వరయ్య ఇంటికి వచ్చాడు. పేరయ్య కాళ్ళు కడుక్కున్నాడు గాని యువకుడు కడుక్కోకుండానే లోపలికి వచ్చాడు. నిజానికి ఆ యువకుడు పాదాలకు ఏవో చిత్తు కాగితాలు చుట్టి ఉన్నాయి. అది చూసి అతని కాళ్లకు పొడలు ఏవైనా ఉన్నాయేమోనని ఈశ్వరయ్యకు అనుమానం కలిగింది. అతను సరికొత్త పాదరక్షలను చేతిలో పట్టుకుని ఉన్నాడు. ఈశ్వరయ్య కాళ్ళు కడుక్కుని రమ్మని అంటున్నా వినిపించుకోకుండా ఆ యువకుడు లోపలికి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు.
అతనికి పొడల వ్యాధి లాంటి దానితో బాటు చెవుడు కూడా ఉన్నదేమోనని ఈశ్వరయ్యకు అనుమానం కలిగింది. ఆ యువకుడు కూర్చుని కాళ్లకు చుట్టిన చిత్తు కాగితాలు తీసేస్తూ, కాళ్ళు కడుక్కోనందుకు మరోలా అనుకోకండి. బయటికి వెళ్ళి లోపలికి వచ్చినప్పుడల్లా కాళ్ళు కడుక్కుని నీరు వృధా చెయ్యటం నాకిష్టం లేదు. అందుకని పాదాలకు ఇలా చిత్తు కాగితాలు చుట్టుకుంటాను అన్నాడు. అతని పాదాలు నిక్షేపంలాగున్నాయి. చెవుడు లేదని కూడా తేలిపోయింది. జోళ్లున్నాయిగా, అవి తొడుక్కుని తిరగకూడదు అన్నాడు ఈశ్వరయ్య. జోళ్లు కొన్నది వేసుకుని అరగదీయటానికా అన్నాడు యువకుడు. అలాంటప్పుడు డబ్బు ఖర్చు చేసి జోళ్లు కొనకపోతేనేం మొయ్యటం తప్పేదిగా అని ఈశ్వరయ్య అడిగాడు. యువకుడు కోపం తెచ్చుకుని, కాలికి జోళ్లు కూడా కొనుక్కోలేనంతటి దరిద్రుడనని మీబోటి వాళ్ళు అనుకుని పోతారేమోనని వాటిని కొని చేత్తో పట్టుకు తిరుగుతున్నాను. కాళ్లతో మోస్తే గొప్ప, చేత్తో మోస్తే తక్కువ ఎలా అవుతుంది చెప్పండి అన్నాడు. ఈశ్వరయ్యకే యువకుడు పొదుపు చూసి తల తిరిగిపోయినట్టయింది. అయినా ఒక సందేహం మిగిలిపోయి ఆయన, బాబు, కోపం తెచ్చుకోనంటే ఒక్క మాట అడుగుతాను. ఆ చిత్తు కాగితాలైనా ఊరికే రావు గదా, వాటికి కూడా ఏదో లెక్కన ధర ఉంటుంది గదా, వాటిని వృధా చెయ్యటం అంటూ ఏదో అనబోయాడు. యువకుడు అడ్డు తగిలి, మీరింకా ఏ కాలంలో ఉన్నారు? రోజూ నాకు వంట ఎలా అవుతున్నదనుకుంటున్నారు ఈ చిత్తు కాగితాలతోనే అన్నాడు. ఈశ్వరయ్యకి కొంతసేపు నోట మాట రాలేదు. తర్వాత ఆయన గౌరిని ఆ యువకుడికిచ్చి పెళ్లి చేశాడు. అయితే తన అల్లుడి అసలు రూపం ఈశ్వరయ్య ఎరగడు. అతని పేరు రామేశం. అతను మరెవరో కాదు, గౌరి స్నేహితురాలు ఉమకు అన్నయ్య. ఆ రోజు గౌరి ఉమతో చెప్పిందంతా విన్న తర్వాత రామేశం ఉమతో, నీ స్నేహితురాలు నాకు బాగా నచ్చింది. ఆమెను నేను పెళ్లి చేసుకోగోరుతున్నాను అన్నాడు. ఇది విని మొదట ఆశ్చర్యపోయిన ఉమ వెంటనే సంతోషించి, అన్నయ్య, గౌరీ నువ్వు చక్కని జంట అవుతారు. ఈడు జోడు బాగుంటారు. కానీ వచ్చిన చిక్కల్లా గౌరి తండ్రితోనే. ఆయన్ని ఎలా ఒప్పించటం అన్నది ఉమ. అప్పుడు రామేశం ఉమనడిగి గౌరి తండ్రి ఎలాంటివాడో, ఆయన స్వభావం ఏమిటో ఆరా తీశాడు.
ఈశ్వరయ్య పిసినారితనం గురించి సాంతం తెలుసుకున్న రామేశం చెల్లెలు ఉమతోనూ పెళ్ళిళ్ళ పేరయ్యతోనూ సంప్రదించి వారి సాయంతో ఉపాయం ఆలోచించి ఈశ్వరయ్య లోభత్వానికి పిసినారితనానికి తగిన విధంగా నడుచుకుని ఆయన్ని మెప్పించి గౌరిని పెళ్లి చేసుకున్నాడు. ఇదండి వరపరీక్ష కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.